నవదుర్గల్లో ఐదో అమ్మవారైన స్కందమాత దుర్గాదేవి అవతారాల్లో ఐదవ అవతారం. కార్తికేయుని మరో పేరు స్కంద. ఆ పేరు నుంచి వచ్చినటువంటి ఈ అమ్మవారి పేరు ఇది స్కందమాత. నవరాత్రుల్లో ఐదవ రోజైన ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. నాలుగు చేతులతో ఉండే ఈ స్కందమాత దుర్గాదేవి సింహవాహనంపై ఉంటుంది. చేతిలో కమలం, జలకలశం, ఘంట ఉంటాయి. ఒక చేతిలో అభయముద్ర ఉండగా ఇంకో చేత్తో కుమారస్వామిని తన ఒళ్ళో పెట్టుకొని కూర్చొని ఉంటుంది. తెల్లగా ఉంటుంది స్కందమాతాదేవి. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయ శుభమస్తు సదా దేవి స్కందమాతా యశస్విని అని ఈ అమ్మవారి ప్రార్థనా శ్లోకం. ఈ అమ్మవారు మోక్ష, శక్తి, ఐశ్వర్య ప్రదాయినిగా భక్తులు నమ్ముతారు. స్కందమాతను ఉపాసించేవాడు నిరక్షరాస్యుడైనా వాడికి జ్ఞానం ప్రసాదిస్తుంది అని పురాణోక్తి. తనను పూజించే భక్తుల కోరికలన్నిటినీ తీర్చే అమ్మవారు ఈమె. నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహపర సుఖాలను ప్రసాదిస్తుంది అని ధ్యానులైనటువంటి వారి విశ్వాసం. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సు ఆమె మీదే లగ్నం చేయాలని దేవీ పురాణం చెప్తోంది. ఈ అమ్మవారిని పూజించినప్పుడు ఆమె ఒడిలో ఉన్న ఆమె కుమారుడు స్కందుడు కూడా భక్తుని చేత పూజింపబడతాడు. కనుక ఆ ఇద్దరి ఆశీస్సులు భక్తునికి వస్తాయని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారి ఉపాసకులు దైవశోభతో ప్రకాశిస్తూ ఉంటారు. స్కందమాత దుర్గాదేవిని పూజిస్తే జీవితం చివరిలో తప్పకుండా మోక్షం లభిస్తుందని పురాణోక్తి. ఈ దేవి అగ్నికి అధిదేవత కూడా. స్కందపురాణంలో కుమారస్వామి ఆవిర్భావం గురించి చాలా వివరంగా వర్ణించబడింది. ఇంతకు ముందు రోజు మనకి శివపార్వతుల యొక్క వివాహం జరిగింది అని చెప్పి అనుకున్నాం. శివపార్వతుల వివాహం జరగటానికి ముఖ్యమైనటువంటి కారణమేమిటి? వారికి ఒక కుమారుడు పుడితే ఆ కుమారుడి చేతిలో ఈ తారకాసురుడు చంపబడాలి, ఇది ఉద్దేశ్యం. సరే, శివపార్వతుల వివాహం జరిగింది. కొన్ని మన్వంతరాల పాటు, అంటే కొన్ని కోట్ల సంవత్సరాల పాటు వారిద్దరూ హాయిగా సంతోషంగా గడుపుతూ ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరి శక్తి ఒకటయ్యింది. ఒకటి అయిన తరువాత ఈ పిండ రూపం దాల్చింది.
కానీ మరొక వైపు ఈ ఇంద్రాది దేవతలకి చాలా ఆత్రంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ పిల్లవాడు ఉద్భవిస్తాడా, ఆ పిల్లవాడు పుడతాడా, ఆ పిల్లవాడు పుట్టాలి, ఆ పిల్లవాడు పెద్దవాడవ్వాలి, పెద్దవాడైన తర్వాత తారకాసురుడితో యుద్ధం చెయ్యాలి. ఒకవైపు వాడి కష్టాలు, వాడు పెట్టేటువంటి కష్టాలు భరించలేకుండా ఉన్నారు ఈ ఇంద్రాది దేవతలు. అందుకని ఏం చేశారు, ఒకసారి ఇంద్రుడు దురుద్దేశంతో ఇతర దేవతలతో కలిసి ఆ తారకాసురుడికి ఎక్కడ వచ్చేసి, అంటే తారకాసురుడికి కూడా మరోవైపున తెలిసిపోయింది, ఈ పార్వతీదేవి వివాహమైంది, శివుడి ద్వారా ఒక కుమారుడు కలగబోతున్నాడని. కాబట్టి అసలు ఆ పిల్లవాడు పుట్టకముందే చంపేస్తే గొడవే లేదుగా. అందుకని ఎలా అయినా పార్వతీదేవి కడుపులో ఉండేటువంటి పిండాన్ని చంపుదామని చెప్పి కాచుకోనున్నాడు తారకాసురుడు. అందుకని వీళ్ళు ఏం చేశారు, సరే ఆ పిండాన్ని వీడు ఎక్కడ చంపేస్తాడో అనేటువంటి ఉద్దేశంతో ఆ అమ్మవారి కడుపులో ఉండేటువంటి పిండాన్ని అపహరించేసి తీసుకుపోయి అగ్ని దగ్గర దాచిపెట్టారు. అప్పుడు అగ్ని ఆ పిండాన్ని తీసుకొని ఒక గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు. కానీ ఈ పిండము ఎవరి తేజస్సుతో వచ్చింది? శివుని యొక్క తేజస్సుతో. శివుని తేజస్సుని భరించగలిగినటువంటి శక్తి అగ్నికి ఉందా? లేదు పాపం. అందువల్ల ఏం చేసేసాడు ఆయన, ఆ పిండాన్ని తీసుకుపోయి గంగాదేవికి ఇచ్చాడు. గంగాదేవి కూడా ఆ పిండాన్ని కాసేపు ఉంచుకుంది, కానీ ఆ తేజస్సు ఆమె భరించలేకపోయింది. అప్పుడు ఏం చేసింది, ఆ పిండాన్ని తీసుకొని తన నది ఒడ్డున రెల్లు పొదలు ఉంటాయి కదా, ఆ రెల్లు పొదల్లో తీసుకుపోయి ఆ పిండాన్ని పెట్టింది. అప్పుడు ఆరుగురు కృత్తికలు వచ్చి ఆ పిండాన్ని పోషించారు. పోషిస్తే అప్పుడు ఆ రెల్లులో పుట్టినటువంటి వాడు ఈ కుమారస్వామి. సరే, అక్కడ ధ్యానం చేస్తూ కూర్చున్నటువంటి పార్వతీదేవి ఎందో అనుమానం వచ్చింది, తన కడుపులో పిండం మాయమైపోయినట్లు అనుకుంది. దివ్య దృష్టితో చూసింది. చూస్తే ఎవరు తీసుకొని పోయారు దాన్ని? ఓహో, ఇదిగో ఈ అగ్ని దగ్గర ఉంది అనుకున్నది. తీసుకుపోయింది ఎవరు? దేవతలు. కాబట్టి ఇదిగో దేవతల్లారా, ఇంకా మీకు పిల్లలే పుట్టరు అని చెప్పి శపించేసింది. అప్పటి నుంచి దేవవంశం అట్లానే ఉంది, ఇంక మళ్ళీ కొత్త దేవతల బుట్టల. సరే, ఇప్పుడు ఈ పిండాన్ని తన దగ్గర దాచిపెట్టుకున్నాడు కదా అగ్ని, ఆ అగ్నిని నువ్వు ఎప్పుడూ ఇలాగే మండుతూ ఉండు, నీకు ఇది మంచి ఇది చెడు అనేటువంటి భేదభావం లేకుండా కనపడ్డ ప్రతి పనికి మాలిన వస్తువుని కూడా నువ్వు మండిస్తూనే ఉండిపో అని చెప్పి ఆయనకి శాపం ఇచ్చేసి.
ఇంతలో అక్కడికి వచ్చాడు శివుడు. ఆమెను శాంతించమని చెప్పి అడిగాడు. అడిగి ఇదిగో ఈ విధంగా కుమారస్వామి పుట్టాడు అని చెప్పి ఆమెకి ఆ వివరం చెప్పాడు. అనే కృత్తికలు జన్మనిచ్చినప్పటికీ కూడా తేజస్సు నాదే కదా, కాబట్టి ఈ బిడ్డవాడు నావాడే అని చెప్పి పార్వతీదేవి కుమారస్వామిని తీసుకొని కైలాసానికి వచ్చేసింది. అలా కృత్తికల చేత పెంచబడ్డాడు కాబట్టి ఆయన పేరు కార్తికేయుడయ్యింది. రెల్లు పొదల్ని శరవణములంటాం. ఆ శరవణాల్లో ఉన్నాడు కాబట్టి ఈయన పేరు శరవణ అయ్యింది. అలా కుమారస్వామికి శరవణ అని ఒక పేరు, తరువాత కార్తికేయుడు అనేటువంటి పేరు. సరే, ఈ పిల్లవాడు నెమ్మదిగా పెద్దవాడు అయిన తర్వాత అతనికి తెలిసింది తన జన్మ అసలు ఎందుకు జరిగింది అనే విషయం. అప్పుడు ఆయన ఈ దేవతలందరికీ కూడా, ఆయన సైన్యానికంతటికీ కూడా అధ్యక్షుడైపోయి ఈ తారకాసురుడి మీద యుద్ధానికి సిద్ధమవుతాడు. అప్పుడు ఈ పార్వతీదేవి దుర్గా అవతారం పొంది కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకి అధ్యక్షుడై తారకాసుర సంహారం చేస్తాడు కుమారస్వామి. ఇలా మొట్టమొదటిసారిగా తల్లి స్కందమాతగా మనకి కనపడుతుంది. తరువాత శుంభనిశుంభులతో యుద్ధం జరిగేటప్పుడు 5వ రోజున అమ్మవారు స్కందమాతా దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్ళి కొంతమంది రాక్షసుల్ని సంహరిస్తుంది. ఇది ఆ తల్లికి సంబంధించినటువంటి విషయం. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభమస్తు సదా దేవి స్కందమాతా యశస్విని అని మరొక్కసారి ఆ తల్లిని మనందరం కూడా స్మరించుకుందాం. ఈ స్కందమాత అవతారం తెలుసుకున్న తరువాత ఈరోజు ప్రతి దేవాలయంలో కూడా లలితా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారి యొక్క అలంకారం మనకి కనపడుతుంది. ఆదిపరాశక్తి యొక్క సగుణ స్వరూపమే లలితా త్రిపుర సుందరీదేవి. లలిత అంటే ఆటలాడేది అని అర్థం. ఏమిటి ఆమె ఆటలు? సృష్టి స్థితి లయలనేటువంటివే ఆ దేవి యొక్క ఆటలు. త్రిపుర అంటే ముల్లోకాలు, సుందరి అంటే అందమైనటువంటిది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకాలని పాలించే సుందరి అని అర్థం. త్రిపుర సుందరి లేదా మహాత్రిపుర సుందరి, షోడశి, లలిత, రాజరాజేశ్వరి ఇవన్నీ కూడా దశమహావిద్యల్లో ఉండేటువంటి ఒక స్వరూపం. సాక్షాత్తు ఇది ఆదిపరాశక్తి స్వరూపమే. ముల్లోకాలకి సుందరి కాబట్టి త్రిపుర సుందరి అన్నాం. 16 ఏళ్ల వయసు కలిగినది, 16 వివిధ కోరికలు కలది కాబట్టి ఈమెని షోడశి అని చెప్పు కూడా అంటూ ఉంటాం.
ఈ త్రిపుర అనే పదానికి అర్థాలు రకరకాలుగా ఉన్నాయి. ఈ దేవతకు ఉన్న మూడు వివిధ రూపాల వల్ల కూడా ఆ పేరు వచ్చిందని ఒక సిద్ధాంతం. భాస్కరాచార్యులు వారు రచించిన త్రిపురోపనిషత్తులో ఈ దేవత మూడు రూపాల్లో మనకు కనపడుతుంది. మొదటిది స్థూల రూపం, అంటే భౌతికమైన రూపం. ఈ భౌతికమైనటువంటి రూపాన్ని ధ్యాన శ్లోకాల్లో మనకు వివరించారు. బహిర్యాగంతో పూజింపబడుతుంది ఈ తల్లి. రెండవ రూపం సూక్ష్మమైన రూపం, చాలా సున్నితంగా ఉండేటువంటిది. మూలమంత్రాల్లో వివరించబడినటువంటిది ఈ సూక్ష్మ మంత్రం. జపంతో పూజింపబడుతుంది ఈ రూపం. ఇక మూడవది పరరూపం, అంటే మహోన్నతమైనటువంటిది. ఈ అమ్మవారిని ఎలా తెలుసుకుంటాం అంటే అంతర్యాగం ద్వారా, యంత్ర మంత్ర ప్రయోగాల ద్వారా అమ్మవారిని పూజించాలి అని చెప్పి. అలానే శ్రీచక్రంలో బిందువు ఒకటిగానే కనిపించినా శాంతమయ అయిన ఈ దేవి మూడు వివిధ శక్తుల యొక్క సమాహారం. మొదటిది ఇచ్ఛాశక్తి, వామాదేవి అంటాం. ఈమె బ్రహ్మ యొక్క దేవేరి ఈమె. రెండు జ్ఞానశక్తి, ఈమె జ్యేష్ఠాదేవి, ఈమె విష్ణువు యొక్క దేవేరి. మూడవది క్రియాశక్తి, రౌద్రి అంటాం, ఈమె శివుని యొక్క దేవేరి. ఇలా మూడు రకాలైనటువంటి రూపాలు. ఇవన్నీ సాక్షాత్తు ఆ అంబికాదేవి యొక్క రూపాంతరాలే. ఈమె పరమేశ్వరుడితో కలిసి సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలనేటువంటి పంచకృత్యాలకి మూలమవుతున్నాయి. లలితా పరమేశ్వరి గురించి బ్రహ్మాండ పురాణంలో సాక్షాత్తు హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి అనుగ్రహించినటువంటి లలితా సహస్రనామ స్తోత్రం భక్తపరాయణులైనటువంటి వారందరూ కూడా అతి ఎక్కువగా పారాయణ చేయబడుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక స్తోత్రం. శాక్తేయంలో శ్రీకుల సంప్రదాయంలో ఆదిపరాశక్తి యొక్క దశ మహావిద్యలలో లలితా త్రిపుర సుందరీ దేవి ప్రప్రథమ దేవిగా వర్ణింపబడింది. శ్రీ విద్యా ఉపాసకులైనటువంటి వారు ముందుగా ఆరాధన చేసేది లలితాదేవిని. శ్రీచక్రంపై ఎడమ పాదాన్ని మోపి చెరకుతో చేసిన విల్లు, పుష్పబాణాలు, ఉరితాడు, కొరడ ఇవి పట్టుకొని ఆసీనురాలై ఉంటుంది తల్లి. సౌందర్య లహరిలో ఆదిశంకరులు నఖశిఖ పర్యంతం వర్ణించింది ఈ లలితా త్రిపుర సుందరీదేవినే. కామదహన సమయంలో మన్మధుని చితాభస్మం నుండి పుట్టుకొచ్చినటువంటి భాండాసురుడనేటువంటి రాక్షసుడు శోణితపురాన్ని రాజధానిగా చేసుకొని మానవులందరినీ నపుంసకులుగా తయారు చేసేసి రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. వాడు దేవతల్ని కూడా హింసించసాగాడు. అప్పుడు నారద మహర్షి యొక్క సూచనతో దేవతలు మానవులు అందరూ వెళ్ళి ఆదిపరాశక్తిని ప్రార్థన చేశారు. అప్పుడు ఆమె ఒక మహాయజ్ఞం చేసి అందులో ఈ సమస్తమైనటువంటి సృష్టినే అమ్మవారికి బలి చేయమని చెప్పింది. అప్పుడు ఆ యజ్ఞకుండంలో నుంచి మహాశివుడు ఆదిపరాశక్తి జన్మించారు.
ఇప్పుడు అందరినీ నపుంసకుల్ని చేసి పడేశాడు కదా, అందువల్ల సృష్టి మొత్తం ఆగిపోయింది. ఎప్పుడైతే ఈ సృష్టి మొత్తం మళ్ళా ఈ యజ్ఞంలో పడిపోయిందో అప్పుడు మరలా త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని, తరువాత వారికి భార్యలుగా సరస్వతి, లక్ష్మి, పార్వతుల్ని సృష్టించి కొత్త ప్రపంచాన్ని తయారు చేశారు వీరిద్దరు. అప్పుడు దేవేరి భాండాసురునితో ఒక మహాయుద్ధం చేసింది. ఆమెతో పాటు ఆమె శక్తులైనటువంటి అణిమ, మహిమ, బ్రాహ్మణి, వైష్ణవి, వారాహి, మాహేశ్వరి, చాముండి, రుద్రాణి, నిత్యదేవతలు, అపర్ణ దేవతలు వీరందరూ కూడా ఆ తల్లి యొక్క శ్రీచక్రం దగ్గరికి వచ్చి దాని మీద అధిష్ఠించారు. అప్పుడు సంపత్కరి గజ సైన్యాన్ని, అశ్వారూఢ అశ్వబలాన్ని ముందుకు నడిపారు. గిరిచక్రం అనేటువంటి రథాన్ని అధిష్ఠించినటువంటి దండిని, గేయచక్రం అనే రథాన్ని అధిష్ఠించినటువంటి మంత్రినితో కలిసి ఆమె సైన్యాన్ని ముందుకు తీసుకెళ్ళింది. జ్వాలామాలిని ఒక అగ్నిచక్రాన్ని సృష్టించి దానితో సైన్యానికి ముందు రక్షగా పెట్టింది. త్రిపుర సుందరి ఆ చక్రానికి మధ్య భాగంలో నిలిచి ఉంది. నిత్యాదేవి భాండాసురుని సైన్యంలో అధిక భాగాన్ని సంహరించేసి అప్పుడు బాలా త్రిపుర సుందరి ఈ భాండాసురుడి యొక్క తమ్ముణ్ణి సంహరించింది. వీడి తమ్ములైన విశుండ విశుక్రులను మంత్రిని, దండిని అనేటువంటి వీరి సైన్యాధ్యక్షులు సంహరించారు. అప్పుడు వాడి సైన్యం దేవి సైన్యాన్ని అడ్డుకోవటానికి ఒక పెద్ద ఆటంకం ఏర్పరిస్తే దేవి గణేశుణ్ణి అప్పుడు సృష్టించింది. ఆ గణేశుడు ఆ అడ్డిని తొలగింపు చేశాడు. అప్పుడు ఈ రాక్షసుడు ఏం చేశాడు? హిరణ్యాక్ష, హిరణ్యకశిప, రావణ అనే రాక్షసుల్ని సృష్టించితే అప్పుడు దేవి పాశుపతాస్త్రంతో వారందరినీ సంహరించి వేసింది. చివరికి కామేశ్వరాస్త్రంతో ఈ భాండాసురుణ్ణి కూడా సంహరించింది. అప్పుడు ఆమె మరలా ప్రపంచం కోసం మన్మధుణ్ణి పునఃసృష్టి చేసింది. ఈ కథ అంతా మనకి లలితా సహస్రనామ స్తోత్రంలోని మొదటి 34 శ్లోకాల్లో ఉన్న 84 నామాల్లో వర్ణింపబడింది. ఈమె నివాసం ఉండేటువంటి మణిద్వీపం శ్రీనగరంలో మహాపద్మవనంలో చింతామణి గృహంలో కొలువై ఉంటుంది ఈ తల్లి. ఈ మణిద్వీప వర్ణన మనకి దేవీ భాగవతంలో అత్యద్భుతంగా తెలుపబడి ఉంది. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అని పిలుస్తూ ఈ తల్లి యొక్క సహస్రనామాలు పలికి మనందరం కూడా తరిద్దాం. కదంబవనచారిణి మణికదంబ కాదంబిని నితంబజిత భుధరాం సురనితంబిని సేవితాం నవాంబురుహలోచనాం అభినవాంబుదశ్యామలాం త్రిలోచన కుటుంబినీం త్రిపుర సుందరీమాశ్రయే స్వస్తి.
Phone switch off.